హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. First of all వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, జై బాలయ్య, జై ఎన్టీఆర్, అఖండ తాండవం బ్లాక్ బస్టర్ అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అఖండ తాండవం ఈ చిత్రాన్ని అడ్డుకోవాలని, ఇటు చిత్రంపై నెగటివ్గా ప్రచారం చేయాలి, విష ప్రచారం చేయాలి, సినిమా ఎలాగైనా తొక్కేయాలని ప్రయత్నించిన వారందరూ ప్రతి ఒక్కరు, ఎందుకంటే రివ్యూవర్స్ కూడా, ఎందుకంటే ఆ రివ్యూవర్స్ వచ్చేసి మనోళ్ళు బూతులకు అడిక్ట్ అయి ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఎలాంటి సినిమాలకు వాళ్ళు మంచి మంచి రివ్యూలు ఇచ్చారనేది మనకు తెలుసు. ఇక్కడ మన సనాతన ధర్మానికి సంబంధించింది, మన హిందుత్వానికి సంబంధించింది, మన భారతదేశానికి సంబంధించిన చిత్రాన్ని ఎలా వెలివేయాలి అని ఇక్కడ వీళ్ళు ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో సఫలీకృతం అయ్యారా లేదా అంటే అది మీకు తెలుసు, సఫలీకృతం అయ్యారా లేదా. ఎందుకంటే ఇలాంటి రివ్యూ వాళ్ళు చేయబట్టి మంచి సినిమాలు కూడా కనుమరుగయ్యే ప్రమాదంలో చేరిపోయాయి. మంచి మంచి ఇప్పుడు ఎందుకంటే ఇది దేశభక్తి చిత్రంగా, దేశభక్తి చిత్రం ఒకటి, ఇది అఖండ తాండవం అనేది దేశభక్తి చిత్రం ఒకటి, హిందుత్వానికి సంబంధించింది ఒకటి, సనాతన ధర్మానికి సంబంధించింది ఒకటి. ఇంత మంచి చిత్రాన్ని కూడా తొక్కేయాలని ప్రయత్నించి వాళ్ళ ప్రయత్నాన్ని ఇంకా కొనసాగించేందుకు ముందుకు సాగుతున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఆగిపోయాయనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ అఖండ తాండవం వచ్చేసి ఆదివారాల్లో శనివారాల్లో చూపెట్టిన ర్యాంపేజ్ బాలకృష్ణ చిత్రాలలో ఇంత నెగిటివ్ అయినా కూడా, ఇంత నెగిటివిటీ ప్రచారం పైన కూడా ఇలాంటి కలెక్షన్లు రావడం అనేది శని ఆదివారాలలో మనం చూసుకుంటే సినిమా ప్రతి ఒక్కరికి నచ్చింది. కానీ ఇక్కడ అడ్డుపడ్డదని అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఇక్కడ రివ్యూవర్లు ఈ నెగిటివ్గా ప్రచారం చేసే వాళ్ళు చేయబట్టి సినిమా పైన ప్రభావం పడ్డది, వాళ్ళ ప్రభావం పడ్డదని మనకు ఇక్కడ కన్ఫర్మ్ అయిపోతుంది. ఎందుకంటే శని ఆదివారాలలో ర్యాంపేజ్ ర్యాంపేజ్ చూపెట్టిన చిత్రం ఇది బాలకృష్ణ అఖండ తాండవం. శని ఆదివారాల్లో అంటే వాళ్ళ మనసులో ఉంది, ప్రజల మనసులో ఉంది, అభిమానుల మనసులో ఉంది, సినిమా చూడాలని ఉంది. కానీ ఇక్కడ అడ్డుపడి అడ్డంగా నిలిచి సినిమాకు రాకుండా తొక్కేయాలని చూసిన వాళ్ళు ఎవరు రాని అంటే ఇక్కడ రివ్యూవర్స్, పూల సొక్కగాడు, రగడిగాడు, నిప్పు నాగరాజు గాడు, వీళ్ళందరూ కలిసి సినిమాపై అటాక్ చేశారు. కానీ ఆ అటాక్ను కూడా తట్టుకొని వంద కోట్ల పైగా వసూలు సాధించి కూడా ఇప్పటికి కూడా స్థిరంగా నిలబడి ఒక మోస్తారు కలెక్షన్లు సాధిస్తుంది. అంటే బాలకృష్ణ క్రేజ్, ఇక్కడ బాలకృష్ణ క్రేజ్ను కూడా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఇక్కడ బాలకృష్ణ అంటేనే ఇక్కడ మాస్ ఒకటి. ఇక్కడ ఏంటంటే దేశభక్తి చిత్రంగా ప్రజలకు వెళ్ళిపోయింది, ఇక్కడ సనాతన ధర్మానికి సంబంధించిన చిత్రంగా ప్రజలకు వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడ వీళ్ళు ప్రయత్నం అయితే వాళ్ళు చేశారు, తొక్కేయాలని చూశారు. కానీ ఇక్కడ వాళ్ళు అయితే సక్సెస్ కాలేదని చెప్పాలి. ఎందుకంటే ఈ శని ఆదివారాల్లో చూసుకుంటే మాత్రం ర్యాంపేజ్ ఒక ర్యాంపేజ్ బాలకృష్ణ. ఎందుకంటే ఏ థియేటర్లో చూసినా కూడా హౌస్ఫుల్ బోర్డులు పడ్డాయి శని ఆదివారాల్లో. అంటే సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉందనే ప్రేక్షకులకు అభిమానులకు తెలుసు. కానీ ఇక్కడ తొక్కేయాలనే ప్రయత్నమే సాగిందనేది ఇక్కడ మరోసారి మనకు తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రయత్నాలు అందరూ నెగిటివ్గా ప్రచారం చేశారు, సినిమా పైన అడ్డుకోవడం అని జరిగింది. ఇది ప్రతి ప్రేక్షకులకు, ప్రతి అభిమానులకు, ప్రతి జనరల్గా ఉండే మనుషులకు కూడా ఇది తెలిసిపోయింది. ఏంటంటే దీని మీద అడ్డంకులు సృష్టించారు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే నిన్న సాధించిన కలెక్షన్లు మనం చూసుకుంటే అంటే రివ్యూవర్స్లు ఇటు దీని మీద నెగిటివ్ ప్రచారం డబ్బులు ఇచ్చి చేపించిన వారు అందరూ ఒక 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 పద్ధతిలో మాత్రం సక్సెస్ అయ్యారని చెప్పాలి. కానీ నిన్న చూస్తే మాత్రం అవన్నీ పక్క పెట్టి కూడా సినిమాకు మళ్ళీ ఇటు మహిళా ప్రేక్షకులు కానివ్వండి, ఫ్యామిలీ ఆడియన్స్ కానివ్వండి, అందరు వచ్చారు. మళ్ళీ నిన్న నిన్న చూసుకుంటే అన్ని థియేటర్లలో హౌస్ఫుల్ అయిపోయింది. ఇక్కడ ప్రొడ్యూసర్లది కూడా బాగుంది లొసుకులు. ప్రొడ్యూసర్లు కాబట్టి కూడా కరెక్ట్ కలెక్షన్లు బయటకు పడుతలేవు. మనం వచ్చిన కలెక్షన్లు కూడా దాబెట్టి చెప్తున్నారు, అది మనకు కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లాల వల్ల సినిమా పైన ప్రభావం వేసేసారు, వాళ్ళు ప్రభావం పడ్డది. ఇక్కడ వాళ్ళ పర్సనల్ ఉండేది ఉంటే వాళ్ళు ఏమైనా చేసుకో చేసుకోవాలి. కానీ ఇప్పుడు సినిమా పైన అభిమానుల పైన ఇది ఒత్తిడి అనేది పడ్డదని చెప్పాలి. ఎందుకంటే బాలకృష్ణ గారి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారు. వంద కోట్ల పోస్టర్ పడుతుంది, నూట ముప్పై కోట్ల పోస్టర్ పడుతుంది, అఫీషియల్గా అఫీషియల్గా రికార్డులు వస్తాయి, అఫీషియల్గా రికార్డులు పోస్టర్లు వస్తాయని అందరూ ఆశించారు. కానీ దెబ్బ వేసేసారు ప్రొడ్యూసర్లు అందరూ దెబ్బ వేసేసారు. ఆ వాళ్ళకి జరిగిన దానిపైన వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యా కావాలనేది వాళ్ళకి తెలియక ఇలా చేశారా మరి ఏందో మొత్తం మీద మాత్రం అయితే అభిమానులకు మాత్రం ఇక్కడ ప్రొడ్యూసర్లు మాత్రం దెబ్బ వేసారని చెప్పాలి. ఎందుకంటే అభిమానులు చాలా చాలా ఆతృతగా చూసారు. ఇక్కడ ఎలా అంటే వంద కోట్ల పోస్టర్ గురించి కూడా వెయిట్ చేయడం జరిగింది. కానీ అది రాకపోవడం ఒకటి, నూట ముప్పై కోట్ల పోస్టర్ రా రాకపోవడం మనం చూసాం. ఇది ఇప్పుడు ఇది నూట అరవై కోట్ల పైగా నూట డెబ్బై కోట్ల పైగా గ్రాస్ సాధించింది ఇది రియాలిటీ లెక్కల ప్రకారంగా. కానీ ఇలా కూడా బయట వేయడం లేదు ప్రొడ్యూసర్లు ప్రొడ్యూసర్లు ముందట రావడం లేదు, దీనిపైన తేటతెల్లం చేయడం లేదు అభిమానులు కూడా ఈ ఇంత కలెక్షన్ వచ్చిందని చెప్పడం లేదు. కానీ ఇక్కడ క్రిటిక్స్, ఇక్కడ సినీ పండితులు మాత్రమే దీని వివరాలు చెప్తున్నారే తప్ప, కానీ అఫీషియల్గా మాత్రం ప్రొడ్యూసర్లు అయితే బయటికి వచ్చి కలెక్షన్ల వివరాలు తెలియజెప్పడం లేదు అభిమానులకు మాత్రం. ఇదైతే నిరాశగానే చెప్పాలి అభిమానులకు. కానీ ఒక రికార్డ్ అయితే కొత్త రికార్డ్ అయితే బాలకృష్ణ గారు సాధించారని చెప్పాలి. అగ్ర హీరోలల్లా సీనియర్ అగ్ర హీరోలలో బాలకృష్ణ సాధించిన వరుసగా ఐదు వందల కోట్లు, వరుసగా వంద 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 ఐదు వందల కోట్లు వరుసగా. అంటే ఇది ఏ హీరోకు సాధ్యం కానిది, సీనియర్ హీరోలకు ఏ హీరోకు సాధ్యం కానిది. ఇదో కొత్త రికార్డు బాలకృష్ణ కెరియర్లో కూడా, బాలకృష్ణకు ఇటు వాళ్ళ ఇండస్ట్రీలో కూడా అరుదైన రికార్డు అని చెప్పాలి. వరుస పెట్టి ఐదు వందల చిత్రాలు, అంటే వంద పైగానే సాధించాయి బాలకృష్ణ గారి చిత్రాలు. ఇది కూడా నూట యాభై కోట్ల పైగా, నూట అరవై కోట్ల పైగా గ్రాస్ ఉంది. కానీ ఇక్కడ వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయడం లేదు కాబట్టి మనం సైలెన్స్గా ఉండడం ఉత్తమం. ఎందుకంటే మనం కూడా అతిగా వాగడం కూడా అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే మనకు తెలుసు ఇక్కడ ఎంత కలెక్షన్లు వచ్చాయి ఏంటి అనేది మనకు తెలుసు. కానీ ఇక్కడ అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసేది ఉంటే మాత్రం మా అభిమానులకు పండుగ అని చెప్పవచ్చు. కానీ వాళ్ళు చేయడం లేదు. ఇక్కడ అయితే ఒక్కటి బాలకృష్ణ గారి అభిమానులు సంబరపడేది మాత్రం వరుస పెట్టి ఐదు చిత్రాలు వంద వంద కోట్ల గ్రాస్ సాధించడం, వందకు పైగా గ్రాస్ సాధించడం జరిగింది. ఇదైతే అరుదైన రికార్డు. సీనియర్ అగ్ర హీరోల్లో మాత్రం బాలకృష్ణకు ఇది అరుదైన రికార్డు అనే చెప్పాలి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.